ఇవాళ నేను ఈ ఎలక్షన్ జరిగిన ప్రాసెస్ గురించి, తర్వాత ఒక పోలీస్ అధికారిగా నేను రిటైర్ అయ్యాను కాబట్టి ఐజీగా ఈ జరుగుతున్న పరిణామాలు, ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్కు ముందు కొన్ని విషయాలు నేను వివరణ మాట్లాడదలుచుకున్నా. మనం చూస్తున్నాం 2019 ఎలక్షన్ కూడా, నేను అంతకుముందు ఎలక్షన్లు చాలా చూసాం, 19 ఎలక్షన్ కూడా మనం చూసాం. ఏ విధంగా 19లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండింది, ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు ఏ విధంగా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగాయి, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ప్రశాంతంగా చేయగలిగాడు, ఎక్కడ కూడా ఒక చిన్న గులకరాయి కానీ లేదా రాళ్లదాడి కానీ చిన్న గులకరాయి కూడా మనం చూసిన సందర్భం లేదు. ఆయన ఎక్కడో ఎయిర్పోర్ట్లో ఆయన అభిమాని ఎవడో కోడికత్తి అంటే దాన్ని కూడా దానికి అనువుగా ఆయన మలుచుకున్న తీరు మనం చూశాం. కానీ ఎప్పుడు కూడా తగిన భద్రత అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కల్పించడం జరిగింది. దానికి భిన్నంగా నియంతృత్వ పోకడలు ఈ 5 ఏళ్లలో 19 నుంచి 24 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం చూస్తున్నాం. గెలుపే ప్రాధాన్యంగా, ఎలక్షన్లలో గెలుపే ప్రాధాన్యంగా వాళ్ళు ప్రవర్తించిన తీరు ఈ రూలింగ్ పార్టీ అధికార పక్షం మనం చూస్తున్నాం. ప్రజలు కూడా గమనిస్తున్నారు. ప్రతిపక్ష నాయకుల మీద వాళ్ళు వేధిస్తున్న తీరు, దాడులు, కేసులు, అక్రమ కేసులు, నిర్బంధాలు, ఏ విధంగా ప్రతిపక్షం అనేదే లేకుండా చేయాలి అనే ఒక వింత పోకడ ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనం చూసాం. ఇది గురజాల తర్వాత ఈ పల్నాడు ఏరియా ఎలక్షన్ల గురించి మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అందరూ చూశారు, ఆయన ఏ విధంగా ఆ పోలింగ్ స్టేషన్లకు వెళ్ళడం, దౌర్జన్యంగా ప్రవర్తించడం, బాక్స్ను పగలగొట్టడం, తర్వాత నంబూరి శేషగిరిరావు మీద తర్వాత గొడ్డలి దాడి, చాలా విచిత్రంగా గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పడం, అంటే వ్యవస్థ ఎంత నిర్వీర్యమైంది, ఏ విధంగా వ్యవస్థలను వాళ్ళు అప్రజాస్వామికంగా నియంత్రించారు అనేది మనకు తెలుస్తూ ఉంది. 324 ఏదో గుర్తు తెలియని వ్యక్తులను పెట్టడం, అప్పుడే 307 పెట్టి ఉంటే, నిన్న 307 సెక్షన్ ఉండి ఉంటే ఆయన నిన్న కేసులో బెయిల్ కూడా వచ్చేది కాదు.
నంబూరి శేషగిరిరావు గారు చెప్తున్నారు, సరే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఫోన్లో కూడా వచ్చే ధైర్యం చెప్పారు, మేమందరూ వాళ్ళు బయట బతుకుతున్నారు, మేము బయట ఊళ్ళు వదిలి మేము పొలాల్లో దాక్కుంటున్నామని నేను ఇప్పటికీ చెప్తున్నారు వాళ్ళు. అంటే ఎంత అసలు భయకంపితులై ఉన్నారు ఆ ప్రాంతం వాళ్ళు అనేది మనం చూస్తున్నాం. మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తీరు, ఆయన స్థానిక సంస్థల్లో 77 స్థానిక సంస్థలు పంచాయతీలు జరిగితే 74 ఏకగ్రీవం అందరినీ బెదిరించి, ఇక మరీ ధైర్యం కూడగట్టుకుని ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చినట్టున్నారు. 74 ఏకగ్రీవం అయ్యాయి. తర్వాత 51 కేసులు అయ్యాయి ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీలు, మైనారిటీ కుటుంబాలు ఆత్మకూరులో అక్కడే ఒక 100 మంది 100 కుటుంబాలు ఊళ్ళు వదిలేసిన పరిస్థితి మనం చూసాం. తర్వాత ఒక బీసీ చంద్రయ్య అనే వ్యక్తిని వాళ్ళు ఏ విధంగా అసలు సినిమా పక్కీలో చంపుతారు. కొన్ని సినిమాల్లో మనం చూస్తున్నాం, విలన్లు ఒక చేయి మీద ఒకరు నిలబడడం, ఇంకొక చేయి మీద ఇంకొకరు నిలబడడం, రెండు కాళ్ళ మీద ఇద్దరు నిలబడడం, ఒకరు చెస్ట్ మీద నిలబడి అడ్డంగా గొంతు కోయడం, గొంతు కోశారు చంద్రయ్య అనే వ్యక్తిని. అంటే ఆ రూల్ ఆఫ్ లా, అసలు చట్టం, చట్టానికి అతీతులు, ఆ నియంతృత్వం, అసలు సినిమా పక్కీలో ఆ గూండాయిజం ఒక డాన్ లాగా వ్యవహరించిన తీరు మనం చూశాం చంద్రయ్య అనే మర్డర్లో. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మంత్రి పదవి ఏదో ఆశించినట్టున్నారు. సరే, మీరు ఒక ఈ కాస్ట్ ఈక్వేషన్స్లో రాదు అనే విషయంలో ఇవాళ కూడా పేపర్లో చూశాను నేను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. నాయనా మీరు ఏ విధంగానైనా అతను ఆధిపత్యం సంపాదించుకో, డబ్బులు సంపాదించుకో, అది గ్రానైట్లా, తర్వాత ఏదో సుమారుగా 2000 కోట్ల వరకు అది గ్రానైట్ కానివ్వండి, మద్యం కానివ్వండి, ఇసుక కానివ్వండి, ఆ పక్కన బార్డరు మనకు ఈ తెలంగాణ బార్డర్ ఉంది కాబట్టి ఇక వాళ్ళ చెక్ పోస్టులే నడుస్తున్నాయనేది అక్కడ ఎవరిని అడిగినా అది కామన్ నాలెడ్జ్, అది ఎవరిని అడిగినా చెప్తారు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం స్థానిక సంస్థలను ఏ విధంగా నిర్వీర్యం చేసింది మనం చూసాం. ఎవరు అక్కర్లేదు మాకు, డబ్బు, ఇసుక, మద్యం, డబ్బు. ఈ డబ్బుతో ఈ ప్రజాస్వామ్యయుతంగా కానీ ఇక ఏం లేదు. పోలీసులను కూడా మనం చూసాం ఏ విధంగా వాళ్ళు పోలీసులను, రెవెన్యూ వ్యవస్థని కూడా ఇద్దరిని మనకు కావలసిన వాళ్ళను మనం నియమించుకుందాం. ఇక్కడ కేంద్రంలో పెత్తందారీ పోకడలను పదే పదే చెప్తున్నారు. పెత్తందారీ పోకడలు ఇక్కడున్నాయి. పెత్తందారులు, అసలైన పెత్తందారులు ఇక ముఖ్య అధినాయకుడు, వాళ్ళ చుట్టూ ఉన్న నలుగురు, ఇసుక ద్వారా మద్యం డబ్బులు, దీన్ని ద్వారానే మేము గెలవగలం. ప్రజాస్వామ్యయుతంగా లేదు. చంద్రబాబు గారి మీదనే మనం చూసాం ఏ విధంగా ఎర్రగొండపాలెం కానివ్వండి, పుంగనూరు కానివ్వండి, రాళ్ళు వాళ్లే వేసి ఈయన మీద 307 కేసులు. ఎలక్షన్లకు ముందే బాబు గారి మీద, తర్వాత వాళ్ళ టీం మీద, మళ్ళీ ఇంపార్టెంట్ నాయకుల మీద రాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్లే వేయించి, దాడులు వీళ్ళే చేయించి, కేసులు 307 కేసులు వీళ్ళ మీద, చిన్న చిన్న పెట్టి కేసులు తెలుగుదేశం నాయకుల మీదేమో అక్రమ కేసులు, వైఎస్ఆర్సీపీ నాయకుల మీదనేమో చిన్న చిన్న పెట్టి కేసులు పెట్టడం. మనం చూసాం చంద్రబాబు గారిని ఏ విధంగా అసలు ఎలక్షన్ జరగనివ్వకూడదు, ఒకే పార్టీ ఉండాలి, అక్రమంగా మేము ఓట్లు గుద్దుకోవాలి. సో అధికారులను ఎస్ఐ స్థాయి నుంచి వాళ్ళను నియమించుకున్నారు. నియమించుకొని మనం చూసాం ఏ విధంగా ఎస్ఐ అక్కడ ఉన్నవాడు నియంత్రించలేకపోయాడు. 307 పెట్టి ఉంటే నిన్న బెయిల్ కూడా వచ్చేది కాదు, లేదా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఈవిడ 6th వరకు ఆయనకు పట్టుకోలేకపోయారు. 20 అది బయటకు వచ్చింది కాబట్టి ఏ విధంగా బయటకు వచ్చింది, ఎవరు రిలీజ్ చేశాడు, వెబ్కాస్ట్ ఇది కాదు, అక్కడ వచ్చింది, అతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఆ విధంగా ఆయన ప్రిసైడింగ్ ఆఫీసర్ కూడా భయకంపితుడయ్యాడు అనేది ఎవరిని అడిగినా చెప్తారు. 2000 కోట్ల వరకు లూటీ. ఇదే మేము ఒక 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 ప్యారలల్ డ్రా చేస్తున్నాం. మీరు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు, నేను చూస్తున్నాను ఈ 5 ఏళ్ళుగా ఆయన ఒకటే నమ్ముకున్నాడు, ఈ స్థానిక సంస్థల, ఈ సర్పంచులు లేదు, స్థానిక సంస్థలు లేదు, ప్రజాప్రతినిధులు లేదు, నా ఎస్సీ నా ఎస్టీ బీసీ మైనారిటీ లేదు, ఎవరిని వినేది లేదు, ఏ సామాజిక వర్గం యొక్క సమస్యలు వినేది లేదు, కేవలం ఏ విధంగా ఎలక్షన్లు గెలవాలి, ఇక్కడ ఏదో బటన్ నొక్కడం లేదా ప్రజాప్రతినిధులు కానీ మనుషులు కానీ కలిసేది లేదు, ఏదో బటన్ నొక్కుతున్నా మిగతావి ఇదిగో అక్రమ మద్యం, తర్వాత లిక్కరు, దీని మీద దోపిడీలు, తద్వారా ఈ దోపిడీ డబ్బును ఎలక్షన్లలో ఖర్చు పెట్టి గెలవాలనే కుటిల ప్రయత్నం, దానికి వత్తాసుగా అనువైన అధికారులు వాళ్ళ రెవెన్యూలో కానీ పోలీసులు కానీ నియమించుకోవడం. దీనికి ఈసీ బ్రేక్ వేసినప్పుడు వీళ్లకు ఒక రకమైన వాళ్ళ యొక్క మానసిక సంతులనం దెబ్బతినడం. అయ్యా నేను ఒకటి చెప్తున్నా, 2019లో కూడా వీళ్ళు వెళ్ళి చాలా కంప్లైంట్స్ ఇచ్చారు. చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక మంది అధికారులు మార్చారు. మీరు 151 సీట్లు గెలిచినప్పుడు మీరు మాట్లాడలేదు ఏమి. చంద్రబాబు గారు హయాంలో కూడా 2019లో నేనున్నాను కదా, అప్పుడు నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నాను, అప్పుడు నేను ఒక అధికారిగా అప్పుడే రిటైర్ అయ్యాను. మార్చినప్పుడు కూడా ఎవరు మాట్లాడలేదు, ఎన్నికలు సజావుగా జరిగాయి, ఎక్కడ దౌర్జన్యాలు జరగలేదు. అది పల్నాడు కానివ్వండి, రాయలసీమ కానివ్వండి, అది తాటిపత్రి కానివ్వండి, లేకపోతే మాచర్ల కానివ్వండి, ఎక్కడ ఒక్క సంఘటన కూడా జరగలేదు. లేని ఫ్యాక్షనిజాన్ని, లేని కార్చిచ్చులను ఇప్పుడు రగిలిస్తున్నారు, రగిలించారు ఈ వీళ్ళ కేవలం వీళ్ళ ఎలక్షన్ కోసం. ఇది ఆ డిఎస్పి చైతన్య నేను చూశాను తాడిపత్రిలో. ఆయన ఇప్పటికీ ఎవరు పిలిచారో, ఎవరు రమ్మన్నారో ఇంతవరకు అధికారుల దగ్గర సమాధానం లేదు. అసలు 307లు ఎందుకు పెట్టలేదు? ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అయ్యాయి. ఒక సుమారుగా 6 ఇంతమంది దాడులు జరిగితే, ఇంతమందికి తలలు పగిలితే 307 అనేది పెట్టకపోవడం అనేది చూస్తున్నాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి హయాంలోనే 6 మర్డర్లు జరగడం, ఊళ్ళు ఊళ్ళు ఖాళీ కావడం, ముస్లిం మైనారిటీలే ఖాళీ కావడం, అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు సౌమ్యుడు, మంచివాడు, స్నేహశీలి, మీ మిత్రుడు అనడం, ప్రతి వాళ్ళు సౌమ్యశీలి అయితే ఇంకా మరి ఈ కార్చిచ్చులు రగిలించే వాళ్ళని కూడా సౌమ్యశీలి అంటే మరి ఆయన విఘ్నత ముఖ్యమంత్రిగా ఎలా ఉందో మనం గమనించాలి. నేను చూస్తున్నా ఈ 5 ఏళ్లలో 19 నుంచి 24 వరకు అది అటు పుంగనూర ఇటు ఇదే మనం చూస్తున్నాం ఇసుకలో, తర్వాత మద్యంలో. ఇప్పుడు నేను కోరుతున్నా కూడా ఈ ఎలక్షన్ కమిషన్లను కానీ తర్వాత వీళ్ళను, అయ్యా మీరు ఈ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఈ లిక్కర్ రికార్డ్స్ 40,000 కోట్లు 50,000 కోట్లు వీళ్ళు కాల్చకుండా క్యాష్ డీలింగ్స్ ఏదైతే చేశారో దయచేసి the concern department should take action. వాళ్ళు ఈ రికార్డు దగ్ధం చేయకుండా, ఇసుకలో ఎంత దోపిడీ జరిగింది నగదు దగ్ధం చేయకుండా దయచేసి యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్కి ఒక మనోస్థైర్యం కల్పించాలి. కట్టింగ్ ఎడ్జ్ లెవెల్ వాళ్ళు కాబట్టి వాళ్లకు ఒక రిక్వెస్ట్ కోరుతు, ఇప్పుడు కౌంటింగ్ వస్తూ ఉంది, భయకంపితలై ఉన్నారు. నేను కోరుతున్న అధికారులను, లా అండ్ ఆర్డర్లో పోలీసులకు ఎంత ప్రాధాన్యత ఉంది ఎస్పీలకు, అదే ప్రాధాన్యత కలెక్టర్లకు కూడా ఉంది. ఎక్కడో ఇది ఫెయిల్యూర్ ఆఫ్ కలెక్టరు ఎస్పీ అది కాదు. ఎందుకు ఈ దృష్టికి వచ్చినప్పుడు even divisional magistrate, I mean district magistrate, collector is in charge of law and order. ఆయన ఎందుకు దీని మీద స్పందించలేదు? ఎందుకు ఇగో ఈ 307 పెట్టండి అది కలెక్టర్ లెవెల్లో ఎందుకు చెప్పలేదు? MROs they are in charge, they are divisional magistrate, mandal magistrates వాళ్ళు. So they can take care of police stations and maintain law and order. అది చేయలేకపోయారు. ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్ దగ్గర నుంచి మనోస్థైర్యం కలిగించాలి. వాళ్ళు చెప్తున్నారు కానిస్టేబుల్స్, అయ్యా మా జీపీఎఫ్ తీసేసుకున్నారు, మాకు సరెండర్ లీవ్లు రాలేదు, టీఎల్ రాలేదు, కనీసం బందోబస్తులకు వెళ్తే మాకు తిండి లేని పరిస్థితి ఉంది అనేది వాళ్ళు చెప్తున్నారు. దయచేసి ఇప్పుడు బిల్లులు కాంట్రాక్టర్లకు అవి మళ్ళీ తర్వాత చెల్లించుకోవచ్చు, కానీ ముందు మా కానిస్టేబుల్ లెవెల్ ఆఫీసర్స్కి ఇదిగో ఈ వాళ్ళకు టీఏలు కానీ, సరైన భోజన వసతి కానీ, ఇప్పుడు వాళ్ళు బందోబస్తుకు వెళ్ళినప్పుడు వాళ్ళకు అకామిడేషన్ కానీ, దీని మీద ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా దృష్టి పెట్టాలా. రెండు, ఈ ఇసుక రికార్డ్స్, తర్వాత ఈ మద్యం రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళ లిక్కర్వి, తర్వాత ఇవి ఆ రికార్డ్స్ వీళ్ళ దోపిడీ రేపొద్దున వీళ్లకు ఎంత దోపిడీ జరిగింది, ఎంత ఎలక్షన్స్కు అక్రమంగా వీళ్ళు చేయడానికి ఖర్చు పెట్టారనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ రికార్డ్స్ ఇది కాకుండా మనం ఈసీ కానీ తగిన డిపార్ట్మెంట్స్ చర్యలు తీసుకోవాలనేది.
నేను చూస్తున్నాను ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇదిగో ఆఫీసర్లను వాళ్ళని మార్చారు, వీళ్ళని మార్చారు, 19లో కూడా మార్చారు. తర్వాత పేర్లు ఇచ్చేది వీళ్ళు, సెలెక్ట్ చేసేది కూడా చీఫ్ సెక్రటరీ గారే చేస్తారు. ఈరోజు కూడా ఒక ఆఫీసర్ గురించి పెద్ద బ్యానర్ ఐటమ్స్ రాశారు ఒక పేపర్లో. కానీ సెలక్షన్ 3 పేర్లు ఇస్తే ఇదిగో ఈ పర్టికులర్ పేరు ఇచ్చేది, రికమెండేషన్ పంపేది చీఫ్ సెక్రటరీ గారు. కాబట్టి వీళ్ళు 151 గెలిచినప్పుడేమో అంతా సవ్యంగా జరిగింది. అప్పుడు ఆఫీసర్స్ మార్చినా కూడా వైఎస్ఆర్సీపీ 2019లో అంతా బాగుంది. ప్రభుత్వం అప్పుడు తెలుగుదేశంలో ఉన్నప్పుడు చాలా హుందాగా ప్రజాస్వామ్యయుతంగా నడిచినా కూడా అప్పుడు ఏం లేదు. ఇప్పుడు ఈ నియంతృత్వ పోకడలు కేవలం వాలంటీర్లను కూడా మిస్యూజ్ చేసుకుని ఏదో విధంగా గెలిచి తర్వాత వాలంటీర్ల ద్వారా గెలవడం అనేది ఒక ప్రణాళికగా పెట్టుకున్నారు. వాలంటీర్లు, కొందరు పెత్తందారులు, తర్వాత దౌర్జన్యం, దీంతో గెలవాలనే ఇది బెడిసి కొట్టినప్పుడు మీ కొందరు ఆఫీసర్ల యొక్క వాళ్ళ యొక్క కోఆపరేషన్ సహకారంతో గెలవాలనుకున్నారు. ఆ ప్లాన్ కొంచెం బెడిసి కొట్టినప్పుడు దీనికి ఇంత వీళ్ళు బెంబేలెత్తిపోయి why AP needs Jagan కాదు ఇప్పుడు ప్రజలు కోరుకున్నది, ఏపీ వాంట్ సిబిఎన్ అనే ధోరణి కనిపినప్పుడు వీళ్ళు బెంబేలెత్తిపోయారు. క్లియర్గా తెలుస్తూ ఉంది కదా, ప్రజలు వచ్చారు హుందాగా, చాలా గుమ్మనంగా ఉన్నారు వాళ్ళు. ఎక్కడ వాళ్ళు బయటికి రాకుండా వచ్చి ఇదిగో హైయెస్ట్ పోలింగ్ పర్సంటేజ్ 82.7 ఎందుకు ఇచ్చారు? విసిగిపోయారు ఇటువంటి దౌర్జన్యాలతో, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు లాంటిది వాళ్ళ దౌర్జన్యాలతో. అక్కడ చూసాం, అక్కడ తాడిపత్రిలో కూడా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, నేను వేటాడుతా వేటగాడిని, అయ్యా ఈ వేటగాళ్ళు వద్దు, మాకు వచ్చేది మాకు పాలకులు కావాలి, సుపరిపాలన ఇచ్చే పాలకులు కావాలి. ఇక్కడెక్కడ అసలు సుపరిపాలన, పాలన, గవర్నెన్స్ అనేది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో లేదు, ఫీడ్బ్యాక్ మెకానిజం లేదు, వ్యవస్థలు లేవు. ఏ వ్యవస్థ కానివ్వండి, అది శాంతి భద్రతలనా, రెవెన్యూనా, లేకపోతే డిపార్ట్మెంట్లు నాశనం. ఒక కానిస్టేబుల్కి ఏం కావాలి, రిటైర్మెంట్కి ఏం కావాలి, ఒక టీచర్ వ్యవస్థ, టీచర్లను బిజీగా పెట్టి వాళ్ళ ద్వారా బిల్డింగ్లు కట్టించి కాంట్రాక్టర్లు వాళ్ళకి ఇచ్చి ఇంజనీర్లు సూపర్విజన్ అట. సో టీచర్లు బాగుంటేనే విద్య బాగుంటుంది. బైజూస్ యాప్తో వేల కోట్ల అక్రమాలు జరుగుతాయి, దాంతో విద్య బాగుండదు అనేది ఈ ప్రభుత్వం వాళ్లకు అనుగుణంగా అక్రమార్జన ఎక్కడ ఉంటే అక్కడ నియంతృత్వ ధోరణితోనే ఈ ఎలక్షన్ జరపాలని వాళ్ళ కుటిల ప్రయత్నం కొంచెం బెడిసి కొడితేనే ప్రజాగ్రహం వాళ్లకు చవి చూడాల్సి వచ్చింది. ప్రజలు ఈ విధంగా ఆ స్పందన ఈ విధంగా ఉంటుంది, వాళ్ళ మీద ఇంత అసలు అణిగి ఉన్న ఆవేశం వాళ్ళు పెళ్ళుబికింది అని చూసినప్పుడు తట్టుకోలేక ఈ విధంగా వైఎస్ఆర్ సిపి నాయకులు మాట్లాడడం విచిత్రంగా ఉంది. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు 19లో ఎస్ ప్రజల తీర్పు ఇలా ఉంది, మేము దాన్ని ఆమోదిస్తా ఉన్నప్పుడు వీళ్ళు కూడా ప్రజల తీర్పు ఆమోదించాలా, 4వ తేదీ బాక్సులు బద్దలయ్యేలాగా ప్రజా ఆమోదం తెలుగుదేశం జనసేన కూటమికే రాబోతా ఉంది. ఇక కొందరు అధికారులు ఏం భయపడాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నా, మీరు ఇప్పుడే లీవులు, కొందరు ఏదో రిటర్నింగ్ అధికారులు, ఎస్ ఈ election commission will give you protection. మీరు ఆఫీసర్లుగా అధికారులు కూడా, నేను పోలీస్ వాళ్ళని కూడా కోరుతున్నా, ఇప్పుడు ఎవరు మీ కూడా మిమ్మల్ని బెదిరించే వాళ్ళు ఉండరు, ఉండబోరు. ఇప్పుడు బెదిరించే వాళ్ళు ఇక 4వ తేదీ తర్వాత ఉండరు వాళ్ళు. కాబట్టి మీరు నిష్పక్షపాతంగా విధులు నిర్వహించండి. కానిస్టేబుల్స్ దగ్గర నుంచి కటింగ్ ఎడ్జ్ లెవెల్లో ఎవరున్నారో మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించి, ఎస్ఐ దగ్గర వాళ్ళని కూడా కోరుతున్నా, ఇదిగో ఇలాగా గుర్తు తెలియని వ్యక్తులు చేస్తే మీకు రాబోయే రోజుల్లో మీ కెరీర్ నాశనం అయితే ఎవరు మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఉండరు. దయచేసి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా. తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ నాయకులను కూడా అయ్యా మీరు ప్రజలు గమనిస్తున్నారు, 19లో ఏ విధంగా మీరు బిహేవ్ చేశారు, వాళ్ళు ట్రాన్స్ఫర్లు కోరితే ఏ విధంగా ఎలక్షన్ జరిగితే అప్పుడేమో అంతా సవ్యంగా జరిగిందని మీరు ఏ విధంగా చెప్పారు. ఇప్పుడు ప్రజలను మీరు వాళ్ళను అణచడానికి పోతే వాళ్ళు ప్రతిఘటించినప్పుడు మీరు ఇంత దాన్ని వేరే విధంగా వక్రీకరించి ఏ విధంగా వక్ర భాషను చెప్తున్నారు. ఈ 5 ఏళ్ళు మీరు ఏ విధంగా నియంత్రిత పోకడలు, ఏ విధంగా మీరు జనాలను కాలరాచారు వాళ్ళ హక్కులను. ఇప్పుడు ఈ ముసలి కన్నీరు కార్చడం చూస్తున్నారు. ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. కూటమి టీడీపీ జనసేన కూటమి 140-150 సీట్లతో అధికారంలో రాబోతా ఉంది. సో అధికారులను కోరుతున్నా, please make no mistake, this alliance is coming to power. ఇక మీరు ఎలక్షన్లు కౌంటింగ్లు నిర్భీతిగా చేయండి. కౌంటింగ్ సెంటర్స్ దగ్గర మీరు దయచేసి మా అందరూ అలర్ట్గా ఉంటారు. ఇగో ఈ దాడులు చేసే వాళ్ళను ముందే సరే మంచి అధికారులు ఉన్నారు, సిట్ అధికారులు మంచిగా ఉన్నారు, మంచి డీజీపీ ఉన్నారు, మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది, మంచి ఎలక్షన్ మా అధికారులు మంచి వాళ్ళు ఉన్నారు, we have total confidence in them. So కొందరు అధికారులు ఎప్పుడు ఎవరైతే ఒత్తిడిలో ఉన్నారో ఇంతవరకు ఆ ఒత్తిడి నుంచి మీరు బయటికి రండి.
వచ్చి ఇప్పుడు రాబోయేది ఈ కూటమే కాబట్టి 4వ తేదీ తర్వాత మీకు మంచి వాతావరణం ఉంటుంది. మా కానిస్టేబుల్స్ దగ్గర నుంచి అందరినీ కోరుతున్నాను నేను, మీ సమస్యలు ఒక ఐజీగా ఉన్నవాడిని నేను, నాకు తెలుసు, ఖచ్చితంగా మీకు మేమందరం అండగా ఉంటామని తెలియజేస్తూ ప్రశాంత వాతావరణంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ జరగాలని మీరందరూ సహకరించాలని కోరుతూ నమస్కారం.
సార్, ఒక సవాల్. ఈ పిన్నెల్లి గృహ నిర్బంధం నుంచి తప్పించుకోవడానికి పోలీసులు అధికారులు సహకరించారని చెప్పి ఒక వార్త ఉంది. అయితే ఒక మాజీ పోలీస్ అధికారిగా దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
పిన్నెల్లిని మీరు అడుగుతున్నారు, ఆయన గృహ నిర్బంధం నుంచి తప్పించుకోవడానికి సహకారం, అది వాస్తవమే. ఎందుకంటే ఆ రోజు వీళ్ళు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆ బాక్స్ను బద్దలు కొట్టారు, బ్యాలెట్ ఇదనే దాని మీదనే తెలుస్తూ ఉంది కదా. వాళ్ళు అక్కడ కొంచెం ఒత్తిడికి లోనయ్యారు, కుమ్మక్కయ్యారు. అప్పటి నుంచే అది కుమ్మక్కు మొదలైంది. అక్కడ ఉన్న ఎస్ఐ స్థాయి కానివ్వండి, లేకపోతే ఆయన పోలింగ్ ఆఫీసర్ కానివ్వండి, అందుకనే సస్పెండ్ చేశారు. డిసిప్లిన్ ఖచ్చితంగా అదే రోజు తర్వాత శేషగిరిరావు గారు, నంబూరి శేషగిరిరావు ఎవరైతే ఆయన ఎదిరించాడో ఆయన్ను కూడా వీళ్ళు కొట్టి 307 పెట్టకుండా ఏదో చిన్న కేసు పెట్టడం, అప్పుడే 307 పెట్టి ఆయన అరెస్ట్ చేసి ఉంటే పోయేది. కాబట్టి ఖచ్చితంగా ఈ అక్కడ ఎక్కడో ఈ అధికారుల సహకారం ఉండనే ఉంది కాబట్టి ఇది జరిగింది.